Hello అండి, welcome to Mavichigurustories. ఈరోజు కథ ప్రేమించింది ఎందుకంటే. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు మరిన్ని మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. అప్పుడు ఏ కొత్త వీడియో పెట్టినా మీ దాకా వస్తుంది. ఇక కథ మొదలు పెడదాం. అప్పుడప్పుడే తెల్లవారుతుంది. వంతెన దిగువలో సత్రం కింద ఆగింది ఒంటెద్దు బండొకటి. సామాన్ల మూటలతో ఆ బండిలో నుంచి దిగిన బిందెలకి మాట్లేసేవాళ్లు దిగువలో ఉన్న సత్రంలోకి దిగారు. వాళ్లల్లో ఆడమనిషైన గైరమ్మ కోనె సంచి మూటలిప్పి కుండలు మండలు బయటకు తీస్తా చింతావారి కాఫీ హోటల్లో టీ పోయించుకు పట్రారా అనేసి సివండి చెంబిచ్చింది నాగరాజుకి. గైరమ్మ చెప్పినట్టు టీ పట్టుకొచ్చాక ఎదురుగుండా ఉన్న గోదారి కాలువలోకి దిగి స్నానం చేసొచ్చిన నాగరాజు ఊళ్ళోకి బయలుదేరుతుంటే వెనక్కి పిలిచిన ముత్యం, ఈవేళ ఎంత పని చేయగలమో అన్ని సామాన్లే పట్టుకురారోయ్ అన్నాడు. అది విన్న ఆ సత్రంలో గంగిరెడ్ల సూరయ్య, ఎందుకలా అంటున్నావ్ అని అడిగాడు. ఆ వేళ బాగు చేయటానికి సరిపడా సామాన్లే ఆ వేళకి తెచ్చుకుంటాం. మాలాంటి సంచార వృత్తి వాళ్ళు ఇవాళ పట్టుకెళ్ళి రేపు పట్టుకొస్తామంటే ఎవరు నమ్ముతారు మమ్మల్ని అన్నాడు ముత్యం. నాగరాజుగాడలా ఊళ్ళోకెళ్ళగానే సత్రం ముందున్న గంగరాయి చెట్టు కింద కొలిమంటించాడు ముత్యం. అది మండి సెగలు గక్కేలాగా తోలు తిత్తిలోకి గాలి లాగి నొక్కుతుంది గైరమ్మ. మాట్లేసే పని మొదలైంది మరి. మాట్లోళ్ళు ఊళ్ళోకొచ్చి నెల రోజులు దాటింది. ఒక సాయంత్రం గోదావరి కాలువలో ములిగి వస్తున్న ముత్యానికి ఎదురయ్యేరు చింతా సుబ్బారాయుడు గారు. ఆయన మా ఊళ్ళోనే కాదు, మా చుట్టుపక్కల ఊళ్ళల్లో కూడా చాలా పేరున్న మనిషి. ఇంకా మా ఊళ్ళో ఎన్నాళ్ళు పాటుంటారా అన్నాడు. ఇంకో నెన్నాళ్ళండి అన్నాడు ముత్యం. ఇక్కడి నుంచి ఏ ఊరెళ్తారో అన్నాడు సుబ్బారాయుడు గారు. పులగుర్తికి మా ఊరికి మధ్యలో దూరం ఎంతరా ముసలోడా, ఇక్కడే ఉండి ఆ ఊళ్ళో తిరిగి సామాన్లు తెచ్చుకోవచ్చు కదా అని అడిగాడు సుబ్బారాయుడు గారు. తమరు చెప్పేది చాలా బాగుంది గాని బాబుగారు, ఆ ఊళ్ళో కాపురం ఉండి చేస్తేనే ఆ ఊరోరికి నమ్మకం. అందుకే బాబయ్య ఏ ఊళ్ళో పనుంటే ఆ ఊళ్ళో మకాం మార్చేది అన్నాడు. అయితే ఓ పని చెయ్యి, ఈ చుట్టుపక్కల ఊళ్ళన్నీ తిరుగుతా ఆళ్ల సామాన్లకి పూచీగా నా పేరు చెప్పు అనేసెళ్ళిపోయాడు చింతా సుబ్బారాయుడు గారు. ఆయన చెప్పినట్టే చేసిన ముత్యానికి ఆ చుట్టుపక్కల ఊళ్ళ జనమంతా బోళ్ళు పనిచ్చేశారు. దాంతో ఆ ఊళ్ళోనే మూడు నెలలు ఉండిపోవాల్సి వచ్చిందాళ్ళు.
పులగం రామారెడ్డి గారు భార్య మంగాయమ్మని ప్రేమించినంత ఇదిగా ఈ ప్రపంచంలో ఎవ్వర్నీ ప్రేమించలేదు. అయితే ఆవిడ ఒక ఆడపిల్లని కని కాలం చేసింది. ఆ పిల్లకి ప్రభావతి అని పేరు పెట్టుకున్న రామరెడ్డి గారు తన ప్రాణంలో ప్రాణంలాగా పెంచుకుంటున్నారు. అయితే పోయిన మంగాయమ్మ గారి రూపంలో పెరిగిన ప్రభావతిలో అచ్చుగుద్దినట్టు కనపడుతుంది. దాంతో ప్రభావతి అంటే మరింత ప్రాణమైపోయింది రామరెడ్డి గారికి. ఆ వేళ సాయంత్రం చల్లబడ్డాక డాబా మీద పెంచుకుంటున్న తులసమ్మకి నీళ్లు పోస్తుంది ప్రభావతి. అక్కడికొచ్చిన రామరెడ్డి గారు ఆ మాట ఈ మాట మాట్లాడాక, నీకు మహేంద్ర తెలుసమ్మా అన్నారు. తెలీదు నాన్న అంది ప్రభావతి. రాయవరం పక్కనుంచేళ్లే. ఆ ఊళ్ళో చిన్నం పెద్దయ్య గారని ఒక ఆయనున్నారు. ఆళ్లకి ఇద్దరు కొడుకులు. ఒక అబ్బాయి ఏమో మెడ్రాసులో పళ్ళ డాక్టర్ చదువుతున్నాడు. ఆ సంబంధం నీకు నచ్చితే పెళ్ళయ్యాక ఆ కుర్రోణ్ణి ఇల్లరికం తెచ్చుకుందామనుకుంటున్నాను. వచ్చే ఆదివారం నిన్ను చూసుకోవటానికి వస్తున్నారు. ఇది చెప్పటానికి వచ్చానమ్మా అనేసి వెళ్ళిపోతున్న రామారెడ్డి గారిని వెనక్కు పిలిచింది ప్రభావతి. ఏంటమ్మా అన్నాడాయన ఆగి. ఒక వారం రోజుల నుంచి మీకో మాట చెబుదామని అనుకుంటున్నాను నాన్న అంది ప్రభావతి. ఏంటమ్మా అది, ఇప్పుడు చెబుతావా అన్నాడు రామిరెడ్డి. అవును నాన్న అంది ప్రభావతి. ఏంటమ్మా అంటా ఎర్రగచ్చు మీద చతికిలబడ్డారు రామిరెడ్డి గారు. కాసేపు ఆగి అది ఇది అంటా నాంచిన ప్రభావతి చెప్పేసింది చివరికి. తను ఒక మనిషిని ప్రేమిస్తుందంట. ఎవరా మనిషి అంటే బిందెలకి మాట్లు వేసేవాళ్ల నాగరాజట. ఆ నాగరాజంటే పంచ ప్రాణాలంట ప్రభావతికి. అతనే ఆ పిల్ల లోకమంట. అతను లేకపోతే తనకి కళ్ళు పోయినట్టుంటదంట. తనకి ఊపిరాడినట్టు ఊపిరి ఆగిపోయినట్టు ఉంటదంట. ఊపిరి తీసి వదిలిన ప్రతిసారి నాగరాజుని తలుచుకుంటుందట. కళ్ళు గట్టిగా మూసుకుని ఇదంతా చెప్పేసిన ప్రభావతి పరిగెట్టుకుంటా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కూతురు చెప్పిందంతా విన్న రామరెడ్డి గారు ఆ రాత్రంతా అస్సలు నిద్రపోలేదు. మర్నాడు పొద్దుట పనులన్నీ కట్టిపెట్టేశాడు. తన కోసం వచ్చేవాళ్లని రెండు మూడు రోజుల పాటు రావద్దనేశాడు. పెద్దపాలేరు సత్తుంకాపుని పంపించి ఆ నాగరాజుని పిలిపించేశాడు. గడాగడా వణికిపోతున్న నాగరాజుని కింద నుంచి పైదాకా చూస్తున్నాడు రామరెడ్డి గారు. పొడుగాటి జుట్టు, ఒడ్డు పొడుగు బాగున్నాడు. నల్లగా నిగనిగలాడే శరీరంతో కండలు తిరిగున్నాడు. మంచి ఛాతి, కళగళ ముఖం, ఒత్తైన కనుబొమ్మలు, కోరమీసాలు. సందెలకాడ మళ్లీ కబురు చేస్తాను, ఎక్కడికి ఎళ్లకు అని నవ్వుతా చెప్పి పంపించేసి పొలం వెళ్ళిపోయి గొడ్లసావిడి పక్కన బోరింగ్ షెడ్డుని ఆంచి ఉన్న గదిలోకెళ్ళాడు. తన కోసం కట్టించుకున్న గది అది. ఎప్పుడన్నా తాగాలి అనుకున్నప్పుడు కూతురికి తెలిస్తే బాధపడుద్దని ఇక్కడికొచ్చి చేస్తూ ఉంటాడు ఆ పని. ఆ గదిలోకెళ్ళి తలుపులేసుకున్నాడు రామిరెడ్డి. ఆలోచనలో పడిపోయాడు. ఆ నాగరాజు అనే మనిషిలో ఏం చూసి ప్రేమించి ఉంటది ప్రభావతి?
తన కూతురు ప్రభావతి మనసెలాంటిదో నెమరేసుకుంటున్నాడు. ఊహ తెలిసినప్పటి నుంచి ఆ పిల్లనెలాగ ఇష్టపడిందో, దేన్నెలాగ అసహించుకుందో గుర్తు చేసుకునే పనిలో పడ్డాడు. దీపాల వేళ దాకా అక్కడే కూర్చున్న రామిరెడ్డి గారికి చివరకు గొప్ప ఆలోచన తట్టింది. ఆ ఆలోచన తనకొచ్చినందుకు తనలో తానే గొప్పగా సంబరపడిపోయి ఇంటికి బయలుదేరాడు. రాత్రికి మాట్లోళ్ల నాగరాజుని పిలిపించి, మేడ మీద గదిలో ఉన్న ప్రభావతిని కూడా పిలిపించి ఆ నాగరాజుతో అన్నాడు రామిరెడ్డి, మా అమ్మాయి ప్రభావతి నా ఆరో ప్రాణం. నిన్ను తప్ప ఈ ప్రపంచంలో ఇంకెవ్వరికీ పెళ్లి చేసుకోనంటుంది. మా ప్రభావతికి ఏది ఇష్టమో నాకు అదే ఇష్టం. మా ప్రభా కోరిక ప్రకారం నిన్ను తనకే ఇచ్చి చేస్తాను. అయితే ఒక్క ఆరు నెలల పాటు నువ్వు అతిథిగా ఉండాలి. అతిథిగా ఉన్న ఆ ఆరు నెలలు మా అమ్మాయిని నువ్వు చూడకూడదు, మా అమ్మాయి కూడా నిన్ను చూడదు అని కరాఖండిగా చెప్పాక కూతురు కేసి చూసి గోడకున్న భార్య మంగాయమ్మ గారి ఫోటో దగ్గరకొచ్చిన రామారెడ్డి, ఈ మనిషి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఇందులో ఎలాంటి కుట్ర లేదు తల్లి అన్నాడు. తల్లి ఫోటో మీద చెయ్యేసి తండ్రంత మాట అంటే అదెంత గొప్పదో తెలిసిన ప్రభావతి ఏం మాట్లాడలేదు సరిగదా, భయపడకుండా ఒప్పేసుకో అని సైగ చేసింది నాగరాజుకి. తలంచుకున్న నాగరాజు, సరే అలాగేనండి బాబయ్య, తవరేం చెబితే అదే చేస్తానండి అన్నాడు. బోరింగ్ షెడ్డు చుట్టుపక్కల తన గదిలో సామాన్లన్నీ బయటకు తీయించిన రామారెడ్డి గారు నాలుగు గోడలు తగిలేలాగా ఇరవై అంగుళాల దళసరి బూరుగు దూది పరుపు కుట్టించి పరిపించాడు. దానిమీద ముఖమల్ దుప్పటి పరిపించి బాలీసాలు వేయించాడు. చల్లగా ఉండటానికి నీళ్లతో తడిసిన వట్టివేళ్లు గది చుట్టూరా వేలాడదీయించాడు. కాకినాడ మసీదు సెంటర్లో ఫేమస్ మిఠాయి కొట్టు సత్యాన్ని, తాపేశ్వరం వీరాంజనేయ స్వీట్ స్టాల్లో ఖాజాలుండే మనిషిని పిలిపించి, మీకెంత కావాలంటే అంత అడగండి, కానీ ఆరు నెలల పాటు ఇక్కడ ఉండి మా నాగరాజుకి ఎలాంటి మిఠాయిలు కావాలో తెలుసుకుని ఆటిని వండి పెట్టాలి, అన్నీ నేతితోనే వండాలి సుమా అన్నాడు. కూరగాయలతో వంటలు చేయటంలో గోల్డ్ మెడల్ తీసుకున్న రాజమండ్రి సుందరం గారిని, ద్రాక్షారంలో సత్యనారాయణ్ణి, పలావు చేయటంలో గొప్పోడైన రాయవరం కుంటోణ్ణి, కర్రి సుబ్బిరెడ్డి గారింట్లో వంటల కృష్ణని పిలిపించిన మా రామిరెడ్డి గారు, ఆరు నెలల పాటు మీరు మా పొలంలో ఉండాలి, మీకెంత కావాలో అడిగి తీసుకెళ్ళండి, అయితే ఈ ఆరు నెలల్లోనూ నాగరాజుని మా కుర్రోడు ఏ పూట ఏది కావలసి వస్తే అది చేసి పెట్టాలి, మీరు ఆడేమడిగితే అది ఆ టైంలో వండి పెట్టాలి అన్నాడు. ఊళ్ళో సారా కుందయ్యని, కళ్ళు అమ్మే సూరమ్మని, రాంపురంలో ప్యారడైజ్ బ్రాందీ షాపు ఓనరు బుల్లయ్య గారిని పిలిచి నాగరాజు ఎప్పుడు ఏదడిగితే అది పొయ్యాలి మీరు అన్నాడు. గుడ్డి పట్టాభిని పిలిచి, గుడ్డి పట్టాభిని పిలిచి ఆడు బీడీలు, చుట్టలు, సిగరెట్లు ఏవడిగితే అది ఇచ్చేయి అన్నాడు. పొలం మధ్య మెట్ల మీదున్న ఆ అతిథి గృహంలోకి అడుగెట్టిన మరుక్షణం నుంచి నాగరాజుని రారాజులాగా చూసుకోవటం మొదలెట్టాడు. పందిరి మంచం మీద వెల్లకిలా పడుకున్న ప్రభావతి ఆ నాగరాజు రూపాన్నే నెమరవేసుకుంటా మురిసిపోతుంది. కృష్ణుల్లా ఎంత అందమైన రంగు నాగరాజుది, అంత అందమైన చెంపలు ఈ ఒళ్ళో ఏ కుర్రోడికున్నాయి? ఆ పెదాలు, ఆ ఛాతీ, ఆ నడుము ఆ మనిషికున్నట్టు అసలెవ్వరికీ లేవు. అంత అందమైన మనిషిని ఇంతకు ముందెప్పుడూ చూసెరగను. అసలు ఆ నాగరాజు రూపం తలుచుకుంటుంటే అదో రకంగా అయిపోతుంది తను. శరీరమంతా ముఖ్యంగా నెరవగంత దగ్గర వెచ్చబడిపోతుంది. ఆరు నెలలు ఎప్పుడు గడుస్తాయా, ఆ నాగరాజు ఎప్పుడు చూసేత్తావా అన్న ఆరాటంలో ఉంది ప్రభావతి. ఆ రోజు కోసం ఎదురు చూస్తుంది ప్రభావతి. మొత్తానికి ఆరు నెలలు గడిచిని. ఆ వేళ మధ్యాహ్నం ఎండకి తట్టుకోలేని మేకలు నిద్రగన్నేరు చెట్టు నీడలో నిలబడి ఉన్నాయి. పంట కాలువ మీదేసిన తాటి పట్టి మీద నిలబడి చేపల కోసం గేలవేస్తున్నాడు కుర్రోడు. పుంతరేవు దాటాక కాలువ ఒడ్డున నిద్రగన్నేరు చెట్టు ఒంపు తిరిగి తన నీడని కాలువ మీద పరుచుకుంది. వేప చెట్టు, రావి చెట్టు మొగుడు పెళ్లల్లాగా పెనవేసుకుని ఉన్నాయి. మేడ మీద నిద్రపోతున్న కూతురు ప్రభావతిని పిలిచి పులగం రామిరెడ్డి, అమ్మా, మీ అమ్మ పటం ముందు ప్రమాణకం చేసి ఆరు నెలల తర్వాత నాగరాజుని నీకిచ్చి పెళ్లి చేస్తానని అన్నాను కదా అన్నాడు. అవునాన్న అంది ప్రభావతి. చాలా సంతోషమమ్మా, ఈ ఆరు నెలలు ఆ నాగరాజుని కన్నెత్తి చూడలేదు, పన్నెత్తి పలకరించను లేదు కదా పాప అన్నాడు. అవునాన్న అంది ప్రభావతి. నా మాటకి నువ్వింత గౌరవం ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది తల్లి. నేనన్న మాట ప్రకారం, మీ అమ్మ మీద నేను ఒట్టు వేసిన ప్రకారం ఆ నాగరాజుకి నిన్నిచ్చి పెళ్లి చేస్తాన్రా. ఆ నాగరాజుని చూడాలని ఎన్నాళ్లగానో నువ్వు పడుతున్న ఆరాటాన్ని ఇన్నాళ్ళు ఆపేశాను. ఒక్కసారి అతన్ని కలిసిరావమ్మా అని పొలం మధ్యలో నాగరాజు ఉంటున్న గెస్ట్ హౌస్కి వెళ్ళటానికి సవ్వారీ బండి సిద్ధం చేయించాడు రామారెడ్డి గారు. ఎప్పుడు తన నాగరాజుని చూసేద్దామా అన్న ఉబలాటంతో ఉన్న ప్రభావతి పరుగెట్టుకెళ్ళి ఆ సవ్వారీ బండిలోకి దూకేసింది. కోరి శేషయ్య గారిల్లు దాటి, కరణాల గోడలు దాటి, చింతాలమ్మ గుడి, ఈండ్రపేట నల్లమిల్లి రాజారెడ్డి గారి పొలంలో గొడ్ల సావిడి దాటెళ్ళిపోతున్న సవ్వారీ బండి కుడి పక్కనున్న పడాల రామిరెడ్డి గారి దుళ్ల సావిడి ముందాగింది. బోరింగు షెట్టు పక్కనున్న గది దగ్గరికి గెలాపెత్తకుంటా వెళ్ళిన ప్రభావతి అలాగే ఉండిపోయింది నాగరాజుని చూసి.
నేతితో చేసిన జీడిపప్పు పాకాలు, పాలకోవా బిళ్ళలు, బాదం హల్వాలు తెగ మెక్కటం వల్ల, రాయవరం కుంటోడి మేక పులావులు, కోడి ఇగుళ్ళు లాగించేయటం వల్ల, ద్రాక్షారం సత్యనారాయణ గారి చేసే కైమా ఉండలు, రొయ్యల వేపుళ్ళు, కిళేల పులుసులు, బొచ్చు చేపల చక్రాల్లా కోసేసి ఉప్పు కారం నిమ్మరసం అద్ది అందించే వేపుళ్ళు ఆవురు ఆవురు ఆవురుమంటా లాగించేయటం వల్ల, రాజమండ్రి సుందరం గారి నేతి తాళింపులతో పప్పులుసులు భోంచేయటం వల్ల, ఇంకో పక్క నుంచి కళ్ళు, సారా, బ్రాంది ఏదైతే అది దాన్ని గటగటా లాగించేయటం వల్ల పల్చని చెంపలతో అందంగా ఉండే నాగరాజు ముఖం బుడగలాగా ఉబ్బిపోయి అసహ్యంగా తయారైంది. అందమైన వెడల్పాటి కళ్ళు బాగా ఉబ్బిపోయి రెప్పల కింద తిత్తుల్లాగా పెరిగి వేలాడుతున్నాయి. పెద్ద పొట్ట బాగా ఒళ్ళెచ్చేయటంతో ధాన్యం బస్తాలాగా తయారయ్యాడు. అసలు నడకే మారిపోయింది. వీటికి తోడు చుట్టా, బీడీ, సిగరెట్లు బాగా కాల్చేయటంతో అందమైన పెదాలు నల్లగా మాడిపోయి వాటి మీద తెల్లటి మచ్చలొచ్చేసి పరమ అసహ్యంగా తయారయ్యాడు. రెప్పార్పకుండా నాగరాజునే చూస్తున్న ప్రభావతి, నేనిష్టపడింది ఈ రూపాన్ని కాదే, అసలు ఈండి కాదే అనుకుంది. ఇంకసలు ఆణ్ణి చూడ్డమే పరమ రోత అనిపించి పరిగెట్టుకుంటా వాళ్ళింటికెళ్ళిపోయి వాళ్ళ నాన్నకి అదే చెప్పింది. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.